హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేనైతే ఇక్కడ స్నాక్స్కి మిక్చర్ అయితే ప్రిపేర్ చేశాను. కారం బూందీ, కారపూస ఉంటుంది కదా, సో అవి ఆ టూ మిక్స్ చేసి ఇలా మిక్చర్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ మిక్చర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో 2 కప్పుల శనగపిండి తీసుకోవాలి. ఇలా 2 కప్పుల శనగపిండికి 1 కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యం పిండి శనగపిండి రెండు కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి తగినంత వంట సోడా, తగినంత సాల్ట్, తగినంత కారం అయితే వేసుకోవాలి. ఇలా కారం ఉప్పు పిండిలా వేసుకోవచ్చు, లేకపోతే కారం బూందీ కారం పూస చేసిన తర్వాత లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలోకి మనము కొద్దిగా వంట నూనె అన్నా వేసుకోవచ్చు, లేకపోతే బటర్ ఉంటే బటర్ వేసుకోండి. నేను ఇక్కడ కాగబెట్టిన నూనె కొద్దిగా కాగబెట్టిన వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వేడి నీళ్ళు వేడి నూనె వేసుకొని ఇప్పుడైతే మనం ఈ పిండిని అయితే ఒక స్పూన్ తీసుకొని ఇలా నీట్గా కలుపుకోవాలి. నేను ఇదే పిండిని కొద్దిగా కారపూసకి కొద్దిగా కారం బూందీకి అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా 2 గిన్నెల్లో ఇలా ఈ మిశ్రమాలని బాగా మనమైతే వాటర్ మధ్యలో మధ్యలో పోసుకుంటూ మంచిగా నీట్గా పిండిని అయితే తడుపుకోవాలి. ఇక్కడ కారపూసకి అయితే పిండి గట్టిగా తడుపుకోవాలి. కారం బూందీకేమో మనమైతే ఇక్కడ పల్చగా ఇలా పిండి అయితే తడుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ వాము వేయడం మర్చిపోయా కాబట్టి వాముని అయితే ఇలా పౌడర్గా చేసుకొని ఇప్పుడు దీంట్లో కొద్దిగా దాంట్లో కొద్దిగా అయితే వాము పౌడర్ ఇలా వేసుకోవాలి. ఇలా వాము పౌడర్ వేసుకుంటే మనకి కారం బూందీ వేసినప్పుడు మనకి అవి అడ్డు రాకుండా ఉంటాయి. సో ఇలా పౌడర్ చేసి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు పొయ్యి మీద మనమైతే నూనె కాగబెట్టుకోవాలి. మనం కారం బూందీకి ఇలా హోల్స్ ఉన్నది ఏదన్నా స్పూన్ కానీ ఉంటే స్పూన్తో వేయండి. నా దగ్గర స్పూన్ లేదని ఇలాంటి గిన్నె ఉంటే ఇలా వేసుకుంటున్నాను. మిడిల్లో ఇలా పిండి వేసేసి నీట్గా మనమైతే కారం బూందీ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అవి గోల్డెన్ కలర్ వచ్చినాక మనమైతే ఒక గరిటె తీసుకొని దాంతో అయితే నీట్గా తీసేసి అన్నీ ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఇలా కారం బూందీ ఈ విధంగా వేసుకోవాలి. నెక్స్ట్ టైం కూడా అలానే గోల్డెన్ కలర్ వచ్చినాక అవి కూడా తీసి ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకోవాలి. మనం బియ్యం పిండి వేసాం కాబట్టి చక్కగా క్రిస్పీగా వచ్చేస్తాయి. ఇలా ఒక ప్లేట్లోకి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మనము కారపూసకి గట్టిగా పిండి తడిపి పెట్టుకున్నాం కదా, సో అది ఇలాంటి మురుకులది ఏదన్నా ఉంటుంది కదా మన ఇంట్లో, అలా సన్నది హోల్స్ ఉన్నది తీసుకోండి. నా దగ్గర ఇదే ఉంది కాబట్టి ఇలా కొద్దిగా లావున్న హోల్స్దే తీసుకున్నాను. ఈ విధంగా మురుకులు ఎలా వేసుకుంటాం, ఇలా చక్రాలలా వేసుకోవాలి. ఇది కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఈ విధంగా తీసి మనమైతే బూందీ ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ టైం కూడా అలానే వేసుకొని అలా తీసి పక్కన పెట్టిన తర్వాత దీనిలోకి అదే నూనెలో మనము ఇక్కడ పల్లీలు చిన్నులపాయలు వేసుకొని అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు క్రిస్పీగా వేయించుకోవాలి. దాంతోపాటు కరివేపాకు కూడా ఒక గుప్పెడు వేసుకొని బాగా వేయించుకోవాలి. కరివేపాకు ఎంత క్రిస్పీగా ఉంటే అంత బాగుంటుంది. ఈ విధంగా అయితే కరివేపాకు, పల్లీలు, చిన్నులపాయలు వేసుకొని అవి క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ కారపూస, కారబూంది ఉంది కదా, అవి ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాలని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం ఇందాక వేయించుకున్న పల్లీలు, కరివేపాకు అవి కూడా దీంట్లో వేసేసి ఒకసారి నీట్గా కలుపుకొని దీనిలో మీకు కావాలి అంటే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు మళ్ళీ పైన చల్లుకోవచ్చు స్పైసీగా కావాలంటే. నేను అలా వేసుకొని ఈ విధంగా నీట్గా కలుపుకుంటున్నాను. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా అయితే నేను మిక్చర్ అయితే ప్రిపేర్ చేశాను. క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా పైన మళ్ళీ మనం ఉప్పు కారం చల్లుకున్నాం కదా, ఇంకా టేస్టీగా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో స్నాక్స్కి ఇలా చేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ఖాళీ బాక్స్ తీసుకొని ఇలా అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ టైంలో పిల్లలకి మనమైతే ప్లేట్లో వేసేస్తే చక్కగా ఇలా ఇంట్లోనే హెల్తీగా మిక్చర్ అయితే ప్రిపేర్ చేసుకొని పిల్లలకైతే పెట్టవచ్చు. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా అందరూ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching.